వక్క పలుకుల రాయుడికి మైండ్ పూర్తిగా చెడిపోయింది, లేదంటే దెబ్బతింటుంది అనడానికి ఒక సంకేతం అన్నమాట. ఈరోజు ఇచ్చిన పేపర్లో ఆ ఆరున్నర ఠావుల వ్యాసంలో ఎప్పుడూలానే జగన్నామ స్మరణ ఉంటుంది. ఎందుకంటే అది లేనిదే ఆ వ్యాసాలకి కిక్ ఉండదు, చూసే వాళ్ళకి థ్రిల్లు ఉండదు. ఈరోజు ఏం విమర్శ చేశాడు, ఈరోజు అతన్ని ఎలా విమర్శించాడు అని ఆ జగన్ యాంటీ వర్గం చూస్తే, జగన్ ప్రో వర్గం ఏంటంటే ఎలాంటి విమర్శలు చేశాడు అనే ఇదిలో చూస్తూ ఉంటారు. బహుశా లాస్ట్ వీక్ మిస్ అయినట్టున్నారు. ఎందుకు అంటే సేమ్ అరే రే మనవాడు రాయలేదే, రాస్తే రాధాకృష్ణ అని ఇది కూడా తెలియదా అది కూడా తెలియదా అని వచ్చారు. సేమ్ మనం కూడా చేసేది అదే అనుకోండి. కాకపోతే ఇప్పుడు జనాల్ని సమీకరిస్తున్నారు, అతని చుట్టూ చేసిన చుట్టూ చేరిన మంద ఊరక నానా యాగి గోల గోల చేసే చూసేసి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అయిపోతున్నట్టు మురిసిపోతున్నారట. ఆయన రాసిన వాక్యాల్లోనే ఏముంటుందంటే, అసలు ప్రజలు వ్యతిరేకతని బాహాటంగా వ్యక్తం చేయరు, ఎన్నికల ముందు సైలెంట్గా చేస్తారు అంటారు. మరి ఈయన రెండు వేల ఇరవై నాలుగుకి ముందు యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది అంటూనే రాసుకొచ్చాడు కదా, అది ఆయనకు ఎలా కనపడింది మరి? అలానే ఈ జనమంతా తరలిచ్చారు అన్నట్టు రాస్తాడు, మళ్ళీనేమో స్వచ్ఛందంగా వచ్చారు అన్న అర్థంలోనూ రాస్తాడు. దేనిని నమ్ముతున్నాడో స్పష్టంగా రాయాలి కదా, మనకంటూ ఒక వాదన ఉన్నప్పుడు. ఈ వచ్చిన జనం కూడా అలా వచ్చిన వాళ్లే అంటారు. మరి సిద్ధంకి కూడా అలానే వచ్చారు కదా అంటాడు ఆయన, అలానే అంటాడు. ఈ జనము తరలించారు అనే నీది వాదన అయితే తరలించి వచ్చిన జనాన్ని చూసి పొంగిపోవడం కరెక్ట్ కాదనేది వాదించాలి. లేదు స్వచ్ఛందంగానే వస్తే స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళందరూ కూడా ఓట్లు వేయరు కదా అని ప్రశ్నించాలి. అటు ఇటు కాని మార్గం అవలంబించడం ఎందుకు? పైగా కేసీఆర్ గారి తాలూకా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఏం చెప్తాడంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఇరుక్కునే అవకాశం లేకపోలేదు అంటాడు. ఎలా ఇరు ఇరుక్కుంటారు నాకు అర్థం కాదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఫోన్ ట్యాపింగ్ చేశారా చంద్రబాబు గారిది? లేదు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారే కదా ముఖ్యమంత్రిగా ఉంది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, మరి ఆయన చేయలేడా డైరెక్ట్గా? లేదు లేదు చేశారు, కానీ మళ్ళీ ఇక్కడే రాస్తాడు. తన సొంత వారి మీద కూడా జగన్మోహన్ రెడ్డి నిఘా పెట్టారు. దానిలో భాగంగానే షర్మిల గారికి వైవి సుబ్బారెడ్డి గారు ఆడియో తీసుకొచ్చి వినిపించారు అని షర్మిల గారు చెప్పారు అంటారు. మరి అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఫోన్ ఎందుకు ట్యాప్ చేయలేకపోయారు? లేదు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ కాలం అప్పుడు జూబ్లీ హిల్స్లో ఉన్నారు కాబట్టి బంజారా హిల్స్లో బంజారా హిల్స్లో చేయాలి అంటే అదే ఈ స్టేట్ వరకే కాబట్టి ఈ స్టేట్లో చేయాల్సింది కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి చేయించారంటారా? అంటే ఒక స్టేట్లో ఉన్న వ్యక్తిని ఇంకో స్టేట్ వాళ్ళు ఫోన్ ట్యాప్ చేయలేరు అనేది నిబంధనల ప్రకారమా? పరికరాల్లోని ఏదైతే ఈ పరిధి ఉంటుందో దాని ప్రకారమా? టెక్నికల్గా అది కూడా రాయాలిగా, అది కూడా రాస్తే మాలాంటి వాళ్ళు కళ్ళు తెరుచుకుంటారు.
పైగా పెగాసస్ గురించి ప్రస్తావించాడు. పెగాసస్ ఆయన కొన్నారు ఏపీ సీఎం అనేది పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి గారు చెప్పారు కదా. చేస్తే ఫోన్ ట్యాపింగ్ మీద పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్న వాళ్ళందరి మీద చేయాలి కదా. సరే, మనం సెలెక్టివ్గానే మాట్లాడతారు కాబట్టి ఎవరైనా కన్వీనియంట్ వాదన ఉంటుంది కాబట్టి, కానీ మొత్తం మీద నేను అంతా చూశాను అన్నప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉన్న జర్నలిస్టుల గురించి కూడా చెప్పాలి కదా. మరి ఇప్పుడు సాక్షిలో వాళ్ళందరూ జర్నలిస్టులు ఎనలిస్టులు ముసుగులో అలా చేస్తున్నారు ఎలా చేస్తున్నారు, సొంతంగా అంగీకరించాడు కృష్ణరాజు, నాకు డబ్బులు ఇస్తుంది వాళ్ళే అని ఆయన చెప్పేశాడు. ఈయన దగ్గర ఏ ట్యాపింగ్ పరికరాలు ఉన్నాయని ప్రధానమంత్రి మోడీ గారి దగ్గరికి ఎవరు వెళ్ళినా కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి వెంటనే ఇదే జరుగుతుందంటే ఎలా రాస్తారు మరి? ఈయనకున్న సోర్స్ ఏంటి? ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారా? లేదు కదా. అలానే రకరకాల మార్గాల్లో సమాచారం సేకరిస్తూ ఉంటే ఫోన్ ట్యాపింగ్ జరగలేదు అని ఎవడు అనడు. చట్ట ప్రకారం జరిగిందా లేదా, ఒకవేళ ఇల్లీగల్గా జరిగితే దానిలో ఎవరెవరు ఎలా ఇరుక్కుంటారు? మనకేమో ఇద్దరు ముగ్గురు లీడర్ల పేర్లే రాయటం అలవాటు ఎవరికైనా, సాక్షికి కానీ ఆంధ్రజ్యోతికి కానీ ఈనాడికి కానీ. మరి కింది స్థాయి వాళ్ళే కదా ఇరుక్కుపోతుంది ఇప్పుడు. వాళ్ళు పై వాళ్ళు ఒక అందుకని చెప్తే, ఈయనగారే ఒక ముంబై కేసు గురించి చెప్పారు కదా, కేబుల్ స్థానిక ఆపరేటరు ఇష్టమైన హీరోయిన్ తాలూకు సంభాషణ కూడా విన్నాడు, ఆ దెబ్బతో పై వాళ్ళకి తెలిసి వారిని సస్పెండ్ చేశారని. ఇప్పుడు ప్రభాకర్ రావు గారిని ఆ ఫోన్ ట్యాపింగ్కి ఒక ఎస్ఐబి లాగా పెడితే ఆయన ఏమని కింద వాళ్ళకి ఆదేశాలు ఇచ్చారు, కింద ఉన్న మిగిలిన రావులందరూ ఏమేం చేశారు, ఎవరెవరిని బెదిరించారు, ఎంతెంత డబ్బులు మింగారు, ఇవన్నీ కూడా తీయాలి కదా. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా రాజకీయంగా ఇది కేసీఆర్ని ఇరుకుని పెట్టే అవకాశమే అంటాడు కదా ఆయన. అవకాశాన్ని వినియోగించుకోవాలి అందరూ, అందరి మీదకి వెళ్ళాలి కదా. సెలెక్టివ్గా వెళ్ళినప్పుడు కోర్టులు కూడా అడ్డుపడతాయి. ఇక్కడ ఎందుకు? ఎందుకంటే వాదిస్తారు కదా లాయర్లు. మరి ఇవన్నీ తెలియకుండా అని ఏదేదో మాట్లాడేస్తే సరిపోయింది. ఆరున్నర పేజీల టావుల్లో ఒక్క పలుకులు నమిలినంతసేపు నమిలేసేసి అదనమాట. బాయ్.